రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి ఒకటే సేదపెద్ద ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ప్రస్తుతానికి దీని వివరాలకు వెళితే, నమస్తే నా కలం, ఒకటే ఉందా?
నమస్కారం అన్న. ఒకటేనా?
ఏమైనా పొల్లు ఉందా, కలిపిందా?
కడవల మలుపులో
ప్రస్తుతానికి మీరు కొన్నారా, అమ్మినారా? ఉందా ఇది?
మాది ఎంత ఉంది ఇంట్లో.
ఉందా? ప్రస్తుతానికి ఇక్కడ మీ రేట్ కానీ ఏం చెప్పారు?
అరవై వేలు చెప్పినా మనం.
సిక్స్టీ థౌజండ్ ప్రైస్, మరి అరవై వేలుగా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా. ఇది గిలానికే పక్క వస్తుంది?
రెండు పక్క పోతుంది, రెండు పక్క.
గ్యారంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతేకొళ్ళూరు.
సంతెకుళ్ళూరు వ్యాపారస్తులైనటువంటి కళం గారు, ప్రస్తుతానికి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఇలా ఇది ఒక్క ఎద్దనా, ఇలాంటివి ఏమన్నా ఇంకా ఉన్నాయంటారా?
ఇంట్లో ఉన్నానా? రెండు జతలు దూళ్ళు ఉన్నాయి.
ఇంటి దూడలు ఉన్నాయా? సీమవా కిలారివా?
సీమవే.
ఏ పళ్ళు అయినా పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళు ఒక్కడి, కడపళ్ళ కాడి ఒక్కడి.
ఉమ్. అవి ఏ రేట్లో ఉన్నాయనా?
ఎద్దులు రావాలా, చూసి మాట్లాడాలి ముందు.
అట్లాంటిరా? భరోసా ఇస్తారా?
భరోసా గ్యారంటీ ఇస్తాం.
నచ్చిన ఉమ్, మీ నెంబర్ చెప్పండి.
అరవై వేలు చెప్తే ఒక Six three zero five zero four one six five eight eight.
Six three zero five zero five one six five five eight కదా. నచ్చిన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వస్తే ఆ రెండు జతలు కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, ఏదైనా నేరుగా మాట్లాడచ్చు.
ఎద్దు మాత్రం గ్యారంటీ.
ఏమైనా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఫోటోలకు పెట్టే అవకాశం ఉందా? వాళ్ళు ఆయన పెడితే మంచి మాట.
పెడదామన్నా.
మరి నేరుగా మాట్లాడవచ్చు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. రైట్. ఎలా మీదేనా పోయిదే ఉందా?
మాదేనా?
మీ కొన్నారా? ఉందా?
లేనా ఇంటిది ఉంది, అమ్మేది.
ఉందా? ఇచ్చేదేనా ప్రస్తుతానికి?
కలిసిందన్న
అవునా? ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారనా?
నలభై ఆరు చెప్పినాను.
ఫార్టీ సిక్స్ థౌసండ్ ప్రైస్. మరి సేద్య పెద్ద ఒక్కటే ఉందట, నలభై ఆరు వేలుగా రేట్ చెప్తున్నారు. ఇది గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
గ్యారంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఉసూరు పక్కన కొట్టాల, మలగేలు కొట్టాల.
కొట్టాలా? మలిగేలు కొట్టాలనా? ఆలూరు మండలం కదా, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది నలభై ఏడు సున్నా ఐదు నలభై ఐదు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది నలభై ఏడు సున్నా ఐదు నలభై ఐదు. మీ పేరునా?
భాస్కరన్.
రైట్. ప్రస్తుతానికి ఎద్దు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఓకేనా, నేరుగా మాట్లాడచ్చు. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.